ఇక డీటెయిల్స్ చూస్తే ఏపీలో అన్న క్యాంటీన్లు మళ్లీ ప్రారంభమయ్యాయి. రాష్ట్రంలో తొలి అన్న క్యాంటీన్ను కృష్ణా జిల్లా గుడివాడలో సీఎం చంద్రబాబు దంపతులు గురువారం ప్రారంభించారు. అనంతరం వారు స్వయంగా పలువురు పేదలకు భోజనం అందించారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా అన్న క్యాంటీన్లు ప్రజలకు పూర్తిగా అందుబాటులోకి రానున్నాయన్నారు. మొత్తం రాష్ట్రంలో రెండు వందల మూడు అన్న క్యాంటీన్లు ప్రారంభిస్తామని, తొలి విడతలో వంద క్యాంటీన్లను ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు కూటమి నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
జిల్లా యంత్రాంగం, గౌరవ మంత్రివర్యులు, శాసన మండలి సభ్యులు, శాసనసభ్యులు, ఆంధ్రుల ఆరాధ్య దైవం అన్న ఎన్టీఆర్ స్ఫూర్తితో అన్న క్యాంటీన్ పథకాన్ని నాడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు. ఇప్పుడు అదే స్ఫూర్తితో పేదల ఆకలిని తీర్చాలనేటువంటి ఒక మంచి ఆశయంతో, మహోన్నత ప్రోగ్రాంతో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అన్నా క్యాంటీన్ పథకాన్ని పునః ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నారు. అన్నపూర్ణ రాజ్యం ఆంధ్రప్రదేశ్ లో ఆకలి అన్న పదం వినపడకూడదు అనే మహోన్నత లక్ష్యంతో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ పునః ప్రారంభోత్సవం చేశారు. ఒకసారి గట్టిగా కరతాళ ధ్వనులు అందిద్దాం. దేశానికి స్వాతంత్రం రిబ్బన్ కట్ చేసి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు లోపలికి వెళ్ళి అక్కడ పక్కన ఉన్నటువంటి కామన్ పీపుల్ అందరితో కలిసి ముఖ్యమంత్రి గారికి భోజనం సర్వ్ చేయడం జరుగుతుంది. వారితో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు.